ఒక న్యూ కలెక్షన్ వచ్చింది, కానీ అది మనం ఆల్రెడీ పెట్టేసిన శారీయే, కాకపోతే రీస్టాక్ అయితే చేపించాము. గ్రే చందేరి ఫ్యాబ్రిక్, గ్రే కలర్లో చందేరి ఉంటుంది కదా అండి, గ్లాస్ చందేరి, ఆ ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింట్ శారీ అన్నమాట. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి డిజైన్. ఇది మీ అందరికీ తెలుసు, మన ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసున్నారు. మొత్తం టూ సైడ్స్ ప్రింట్ వస్తుంది. ఇదైతే మనకి హండ్రెడ్ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. ఈ ఒక వెరైటీ కాకుండా మనం ఇంకొక ఇంకొక కొత్త కలెక్షన్ కూడా వచ్చింది, అది కూడా ఇదే వీడియోలో చూపిస్తా. సిస్టర్స్, మనము ఎల్లో కలర్ డిజైనర్ బ్లౌజ్ లో ఒక వెరైటీ చూసాం కదా, క్రీమ్ కలర్ శారీకి టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్. అదే దాంట్లోనే సేమ్ క్లాత్ లో ఇది ఇంకొక డిజైన్, ఇంకొక colour with real mirror work తో వస్తుందండి. మొత్తం కూడా real mirror work and total గా ఇట్లా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు ఈ బ్లౌజ్ కి ఈ శారీ అన్నమాట. కలర్ కాంబినేషన్ వేసేయమ్మా, కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. ఇవి ఓన్లీ ఫిఫ్టీ శారీస్ మాత్రమే వచ్చాయండి, కొత్త స్టాక్ ఇది మనకి. ఫిఫ్టీ శారీస్ మాత్రమే వచ్చాయి. ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ కదా, అంత ఫాస్ట్గా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు. ఇది మనకి రియల్ మిర్రర్తో వచ్చిందండి, total real mirror, scallop border, cherries type of design. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనం అప్పుడు ఎల్లో కలర్ బ్లౌజ్ శారీ కూడా నైన్ ఫార్టీ రూపీస్కే సేల్ చేస్తాం, ఇది కూడా అంతే. ఓకేనా? కావాలంటే ఆర్డర్ చేసుకోండి. కింద ఒక్కసారి డిస్క్రిప్షన్ చదవండి. Thank you, love you all.